లాస్ట్ టైం చూసినావు కదా, అట్లనే. ఇదిగో అన్న, మొత్తం కనెక్షన్స్ కూడా ఉన్నాయి కదా మీకు. ఇదిగో అన్న, ఇదిగో, ఇదిగో ఇట్లా. కానీ ఇట్లా చూడన్న చేతిలో. కానీ ఇట్లా నా సైడ్ ఇట్లా మొత్తం ఇట్లా, మళ్ళీ తర్వాత చేయి తల పైకి ఒకటి, సరేనా? ఇట్లా లోపల ఉంటుంది ఒకటి, లోపల ఉంటే ఒకటి, సరేనా? మొత్తం అట్లా తిప్పు, తిప్పు, మొత్తం తిప్పు, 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 తిప్పు. తిప్పు. అన్న, చేతులు చూపినా. ఇదిగో చేతులు చూడండి అన్న. ఓకేనా? చేతులు చూసినారా? సరే, తల పైకి ఎత్తు, తల పైకి ఎత్తి ఇట్లా మొత్తం లోపల నుండి ఇట్లా దిగండి. ఒకటి లోపల నుండి అది మొత్తం ఒకటి, ఒకటి అన్న. 198 అన్న, 198. ఇగో అన్న, 198 ఇట్లా చూడండి లైన్లో. 198 టోకెన్ నెంబర్ ఎవరో తెలియదు, చూద్దాం. 198 helmet token number 198. Kalpana, M Kalpana, M Kalpana, 198 చూడండి అన్న. ఇగో 198 ఎం కల్పన.
అవునండి.
ఓకేనా? ఓకేనా? M98 ఎం కల్పన. అన్న, ఫోన్ తీసుకో, ఫోన్ చేద్దామా? లైవ్ చూపించి ఫోన్ తీసుకో, ఫోన్ చేద్దాం.